మొన్న బాంబేకి ట్రైన్లో వెళ్ళినప్పుడు నా కంపార్ట్మెంట్లో 5 స్టూడెంట్స్ ఎక్కారు. నలుగురు ఆడపిల్లలు, ఒక అబ్బాయి. వాళ్ళతో పాటు లంచ్ తెచ్చుకున్నారు, తిన్నారు. సాయంత్రానికి అది సరిపోకపోతే ఆ నియరెస్ట్ స్టేషన్లో వాళ్ళ బంధువులు ఉంటే వాళ్ళతోటి హోమ్ మేడ్ ఫుడ్ తెప్పించుకోవడానికి చాలా ట్రై చేశారు, కుదరలేదు. అయినా కూడా వాళ్ళు ట్రైన్లో ఫుడ్ని ఆర్డర్ పెట్టుకోకుండా ఆ ఉన్న దాంతో సరిపెట్టుకున్నారు. నిజంగా నేను షాక్ అయ్యాను. ఈ రోజుల్లో హోమ్ మేడ్ ఫుడ్డే కావాలన్న స్టూడెంట్స్ కూడా ఉన్నారా అనిపించింది. ఈ రోజు నా వీడియోని హోమ్ మేడ్ ఫుడ్ కావాలన్న పిల్లల కోసం డెడికేట్ చేస్తున్నాను. ఇలా వంకాయని పీసెస్ లాగా కట్ చేసుకొని దీంట్లో సాల్ట్, మిరియాల పొడి, కార్న్ఫ్లవర్ వేసుకొని టాస్ చేసుకోండి. వీటిని మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. వేగడానికి కొద్దిగా టైం పడుతుంది, కొంచెం సహనం ఉండాలి. ఇప్పుడు ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఆయిల్లో అల్లము, వెల్లుల్లి తురుము వేసి వేగాక chilli flakes, spring onion bulbs వేసి అవి కూడా లైట్గా వేగాక tomato ketchup, soya sauce, salt వేసేసుకొని స్ప్రింగ్ ఆనియన్ వేసి వేయించుకున్న వంకాయలను వేసి టాస్ చేసేయండి. పైన గార్నిషింగ్ కోసము కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్ అండ్ నువ్వులు వేసుకొని ఇది రైస్కి సైడ్ డిష్గా పనిచేస్తుంది, లేదా స్నాక్ లాగా కూడా లాగించేయచ్చు.